సూర్యుని వల్ల సంపదలు కలుగుతాయి అనే దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అరణ్యవాస సమయంలో తన వెంట వచ్చిన పౌరులకు, మునులకు ఆహారం కల్పించటం ఎలాగో తెలియక ధర్మరాజు సూర్యుడిని ప్రార్థిస్తాడు. అప్పుడు సూర్యుడు ప్రసన్నుడై ఆయనకు ఒక అక్షయ పాత్రను ప్రసాదిస్తాడు. ఆ అక్షయ పాత్ర అక్షయంగా ఆహార పదార్థాలను అందిస్తుంది. అలాగే సత్రాజిత్తు అనే రాజు సూర్యుణ్ణి ప్రార్థించి శమంతకమనే మణిని సంపాదించాడు. ఆ మణి రోజు పుష్కలంగా బంగారాన్ని ప్రసాదిస్తుంది. సూర్యుడి దగ్గరే ఆంజనేయుడు వేద శాస్త్రాలను అభ్యసిస్తాడు. బుద్ధిని ప్రేరేపించేవాడు సూర్యుడే అని చెబుతుంది గాయత్రి మంత్రం. ఇహానికి పరానికి కావలసినన్ని మనకి సూర్యుడి నుంచి అందుతున్నాయి. మన కర్మలను మనస్సు నియంత్రిస్తే ఆ మనస్సును నియంత్రించేవాడు చంద్రుడు. చంద్రునికి ప్రకాశాన్ని అందించేవాడు సూర్యుడు. ఆధ్యాత్మిక సాధనలో ప్రధాన సాధనం మనస్సే. అంతటికీ అన్నిటికీ కారకుడైన సూర్యుణ్ణి ఆరాధించి ఎందరో ఋషులు, యోగులు అద్భుతమైన ఫలితాలను పొందారు. సూర్యయోగం పేరుతోటి ఆధ్యాత్మిక ప్రక్రియను ఒకదానిని రూపకల్పన చేసి అందించారు. సూర్య నమస్కారాలు, ఆసనాల వల్ల సూర్యశక్తిని నేరుగా స్వీకరించినప్పుడు ఆ సూర్యశక్తి మనలోని శక్తులకు అనూహ్యమైన పరివర్తన కలిగిస్తుంది. శరీర, ప్రాణ, మనస్సులను మూడింటిని విశ్వ చైతన్యంలోకి ప్రవేశపెడుతుంది. మనలో అంతర్గతంగా ఉన్న శక్తి కేంద్రాలు తెరుచుకున్నప్పుడు శరీరం నిలుపుకోవడానికి బాహ్యమైన ఆహార పదార్థాల అవసరం తగ్గుతుంది. అంటే భోగ శరీరం యోగ శరీరంగా మారిపోతుంది. అప్పుడు అపారమైన శాంతి, సమస్థితి కలుగుతాయి. సూర్యకిరణాలు 7 రంగులలో ఉంటాయి. ఈ రంగుల ఆధారంగా ఒక చికిత్సా పద్ధతిని ప్రవేశపెట్టారు. నారింజ రంగు వేడిని కలిగించి శైత్య సంబంధమైన రుగ్మతలను నివారిస్తుంది, జీర్ణ ప్రక్రియను బాగు చేస్తుంది. శీతల స్వభావం కలిగిన ఆకుపచ్చ రంగు కండపుష్టిని కలిగించి మెదడును పటిష్టపరుస్తుంది. కీళ్ల నొప్పుల వంటి రుగ్మతలను పోగొడుతుంది. నీలిరంగు కూడా శీతల స్వభావం కలిగి ఉండి పిత్త దోషం వల్ల కలిగే రోగాలను నివారిస్తుంది. ఈ 3 రంగులను ప్రధాన వర్ణాలుగా స్వీకరించి మిగిలిన రంగుల సమ్మేళనంతో 3 వర్గాలుగా విభజించి చికిత్సకు ఉపయోగిస్తారు. సూర్య నమస్కారాలు మొదలైన వాటి వల్ల సూర్యకిరణాలు మన ఆలోచన ప్రక్రియను శుద్ధి చేస్తాయి, తగు విధంగా నియంత్రిస్తూ ఉంటాయి. సాధారణ మానవ చైతన్యంతో నియంత్రణకు లొంగని మనస్సు సౌర వ్యవస్థ నుంచి వచ్చే పోటాల సహాయంతో తేలికగా నియంత్రితమవుతుంది.